50 సంవత్సరాల నాటి దసరాకి ప్రస్తుతం ఉన్న దసరాకి చాలా తేడా ఉంది. ఉదాహరణకు విస్సన్నపేటను తీసుకుంటే అప్పట్లో తెలుగులవారి బజార్లో గాజుల వీరయ్య గారు అని చెప్పని ప్రైవేట్ మాస్టర్ ఉండేవాళ్ళు. ఆయన 5వ తరగతి వరకు పిల్లవాళ్ళకే పాఠాలు చెప్పేవాళ్ళు, బాగా కొట్టేవాళ్ళు. అంటే చదవకపోతే అనుకోండి. అయితే ఆనాటి వాతావరణం ఎలా ఉండేదంటే, పిల్లవాడిని కొడితే తల్లిదండ్రులు వచ్చేవాళ్ళు కాదు, మా అబ్బాయిని కొట్టొద్దు అనేవాళ్ళు కాదు, మాకు చదువు, మా పిల్లవాడికి చదువు రావాలనే చెప్పేవాళ్ళు. అయితే ఆ రోజుల్లో పాఠం అప్పచెప్పకపోతే ఎండలో చెప్పులు లేకోకుండా నుంచోబెట్టి చదివించేవాళ్ళు. ఆ రోజు రాకపోతే తెల్లవారి ఒంగోబెట్టి చదివించేవాళ్ళు. అంటే పుస్తకం నేల మీద పెట్టుకొని ఒంగొని చదువుకోవాలన్నమాట, ఎండలోనే అది కూడా. అట్లా కూడా రాకపోతే మూడో రోజు పైన ఇటుకరాయి పెట్టి వీపు మీద చదివించేవాళ్ళు. ఆ రకంగా ఉండేది. ఒక పక్క చెమటలో, మరో పక్క ఎండవేడి, వీటన్నింటి మించి వాతావరణం అప్పుడు పరిస్థితిని బట్టి ఎండాకాలం అయితే కాళ్ళు బాగా కాలుతూ ఉండేవి, అలా ఉండేది. దసరా వస్తే మాత్రానికి మాలాంటి పిల్లవాళ్ళందరికీ, అంటే ఇవాళంటే నాకు 50 ఏళ్ళు కానీ ఆ రోజు చిన్నవాడినే కదా, పండగ. ఎందుకనంటే దసరా మామూళ్ళకి మాస్టర్ అంపట మేమంతా వెళ్ళేవాళ్ళం. అప్పట్లో ఏదయా మేదయా మా మీద లేదయ్యా, ఎంతసేపు ఉంచుట ఇది మీకు తగనయ్యా, దసరాకు వస్తామని విశ్వసల పడక, చేతిలో లేదనక అప్పేవారనక, అయ్యవారికి చాలు 5 వరహాలు, పిల్లవాళ్ళకి చాలు పప్పు బెల్లాలు అంటూ పాటల రూపంలో ఆయన పాడించేవాళ్ళు. అదేవిధంగా దర్శంహాసనమైన వంబ కొడుకైతే దేవతల పుర్తులై ఒరిసన్ని గండ్రాజు బొమ్మ నిజమై వద్దిలు నారాయణ అనే ఇంకొక పాటను కూడా ఆయన పాడేవారు, మనల్ని పాడించేవారు. ఆ రకంగా ఉండేది ఆ రోజు పరిస్థితి. ఈరోజు అలా ఎట్లా ఉందంటే, వాట్సాప్, సార్ నేను ఫలానా, మా ఊరిది, నా వాట్సాప్ నెంబర్ ఇది, దసరా మామూలు నెంబర్కి వేయండి, ఫోన్పే చేయండి, గూగుల్ పే చేయండి అని చెప్పే పరిస్థితికి ఎదిగిపోయారు. ముఖపరిచయాలతో పని లేదు, రిక్వెస్ట్ లేదు. కనబడి నమస్కారం సార్, దసరా మామూలు ఇస్తారా అని అంటాం ఒక లెక్క, అది కూడా వినమ్రతగా. అది లేకోకుండా వాట్సాప్లో వాయిస్ మెసేజ్ లేకపోతే మ్యాటర్ ఏమని, నమస్కారం సార్, నేను పలానా సార్, మా ఊరు ఇది సార్. నీ ఊరు ఇదే అనే సంగతి ఆయనకు తెలిసిద్దా నువ్వు కనపడుకోకుండా? అంటే నీ వాట్సాప్లో డీపీ చూసుకొని ఆయన ఫైనల్ అవుతాడు ఏంటి? ఆ పరిస్థితికి వెళ్ళిపోయింది. ఏంటంటే విప్లవాత్మకమైన మార్పులు అనేవి కంప్యూటర్ రంగంలో సాంకేతికంగా వస్తే పర్లేదు కానీ, సాంకేతిక రంగంగా వస్తే పర్లేదు కానీ, ఇదేదో దసరా మామూలు కూడా ఈ రకంగా వస్తే అది నిజంగా దురదృష్టకరమని చెప్పాలి. ఇది 50 ఏళ్ల నాటికి ఈనాటికి సమాజంలో ఉన్న మార్పు అని చెప్పాలి. దసరా సందర్భంగా ఆనాటికి ఈనాటికి వ్యవస్థలో ఎంత మార్పు వచ్చిందని చెప్పడం జరుగుతోంది.